Telugu Desam party జాతీయ నాయకులు, ఫైర్ బ్రాండ్ అని పిలువబడే RU Reddy గారు మనతో ఉన్నారు. RU Reddy గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇక వంద రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఇప్పుడు ఈ రాజీనామాల పరంపర ఒకరు కాదు ఇద్దరు కాదు, సరే గతంలో ఏదో ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఈ వీటిల్లో ఏదో కొంతమంది ఓటింగ్ అటేసారు ఇటేసారు అని చెప్పేసి వాళ్ళని సస్పెండ్ చేశారు, అది వేరే విషయం. కానీ ఎటువంటి కారణాలు ఏమీ లేకుండా సాక్షాత్తు mangalagiri ఎమ్మెల్యే alla ramakrishna reddy గారు, ఆయన ఓ విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా చెప్పుకోవచ్చు. అటువంటి వ్యక్తి సడన్గా సడన్గా పదవికి రాజీనామా చేశారు.
కరకట్ట కమల్ హాసన్.
ఓకే, బాగానే ఉంది. అసలు పార్టీకి కూడా రాజీనామా చేశారు. ఇది ఆలోచించవలసిన అంశం. సో ఇప్పుడు ఈ రాజీనామాల పర్వంలో ప్రస్తుతం ఇది ఒక శాంపిల్ కింద తీసుకుంటారా, ఎట్లా భావిస్తారో కానీ భవిష్యత్తులో ఇంకెన్ని ఉంటాయో తెలియదు. ఒకవేళ ఈ రాజీనామాల పరంపర కొనసాగుతూ ఉండగా ఇక్కడ ఎవరైతే రాజీనామాలు చేశారో వాళ్ళ కోసం మీరేమన్నా గేట్లు తెరుస్తారా?
తెలుగుదేశం పార్టీని మీరు ప్రతి మొదటి నుంచి కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మాది క్రమశిక్షణ గల పార్టీ.
ఓకే
ఎదుటి వ్యక్తుల కోసం ఆధారపడిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. మాకు సుశిక్షితులైనటువంటి కార్యకర్తలు ఉన్నారు, సుశిక్షితులైనటువంటి నాయకులు ఉన్నారు, మాకు మహాబలుడైనటువంటి మా మహాబాహుబలైనటువంటి నా అధినాయకత్వం మాకుంది.
ఓకే,
మాకు ఇంత ఉన్నప్పుడు మేము వేరే వ్యక్తుల కోసం మేము డోర్లు కానీ షట్టర్లు కానీ తీయాల్సిన అవసరం మాకు లేదు.
ఒక్క నిమిషం అయితే అది ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి.
రెండవది రెండవది మీరు మీరు నన్ను నన్ను కంప్లీట్ చేయనివ్వగలగాలి. రెండవది మీరు అడిగారు, ఈ రాజకీయాల్లో ఈ యొక్క పార్టీలో కొత్తగా రాజీనామాల పర్వం ఏంటి అన్నారు. గతంలో మీరు అన్నారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము సస్ ఎవరిని సస్పెండ్ చేశారని మీరు అన్నారు, ఎవరిని సస్పెండ్ చేసామని. ఎవరిని సస్పెండ్ చేశారండి? సాక్షాత్ ఒక ఒక పార్లమెంటు సభ్యుడైనటువంటి నరసాపురం ఎంపీ రఘురామరాజు గారు గత నాలుగున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పెట్టి పోని ఒక మూడు నెలలు తీసేయండి, వాళ్ళకి ఏదో ఒక హాలిడే ఇచ్చేది, ఒక ఆరు నెలలు తీసారనుకో, నాలుగు నెలలు వేసుకుందాం, నాలుగు సంవత్సరాలు వేసుకుందామా? నాలుగు సంవత్సరాలు పెట్టి ఒక సింగిల్ మెన్గా పోరాడుతూ ఉంటే పార్టీ మీద పోరాడుతూ ఉన్నాడు, పార్టీ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుని తిడతా ఉన్నాడు, రాష్ట్ర ప్రభుత్వానికి అంటే పార్టీ వేరు ప్రభుత్వం వేరు.
అవును,
ఓకే, పార్టీ అధ్యక్షుడు ఎవరండి దానికి? ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డే కదా.
జగన్మోహన్ రెడ్డి గారు. అవును,
పార్టీ అధినేత ఎవరు, ప్రభుత్వ అధినేత ఎవరండి? ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డే కదా.
ఆయనే.
మరి ఈ పార్లమెంటు సభ్యుడు సిట్టింగ్ ఎంపీయే కదండి ఆయన.
అవును,
నరసాపురం ఎంపీ ఎవరి సింబల్ మీద గెలిచినాడండి? వాళ్ళ యొక్క పార్టీ సింబల్ మీదే కదా.
వాళ్ళ సింబల్ మీదే గెలిచారు.
గత నాలుగు సంవత్సరాలు పెట్టి వన్ ఒంటి చేత్తో ఒంటి కాలు మీద ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి మీద ఆయన ఆయన అవినీతి కానివ్వండి, ఆయన అవినీతి చిట్టా కానివ్వండి, ఆయన అక్రమాలు కానివ్వండి, ప్రభుత్వ విధానాలు కానివ్వండి, ప్రజా వ్యతిరేక విధానాలు కానివ్వండి, ఏదైనా సరే ప్రతిరోజు రచ్చబండ అనే కార్యక్రమం ద్వారా ఈ ప్రజలకి దగ్గరయ్యి విమర్శిస్తున్నాడా లేదా?
పరిపాలనా తీరు కావచ్చు. అవును, విమర్శిస్తున్నారు.
మరి పార్టీ పరంగా అధినేత అయినటువంటి ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ రఘురామరాజు గారి మీద యాక్షన్ తీసుకోలేదు? ప్రభుత్వ ప్రధాన సలహాదారు అనేటువంటి పెద్ద తలకాయనే చెప్పుకునే వ్యక్తి ఎందుకు పార్టీ అతని మీద ఎందుకు చర్య తీసుకోలేదు అంటే దాన్ని బట్టి మీకు అర్థమైంది కదండి, ఎవరిది క్రమశిక్షణ పార్టీ, ఎవరిది క్రమశిక్షణ రాహిత్యమైన పార్టీ, ఇది మీరు అర్థం చేసుకోగలగాలి. మూడవది, మీరు అన్నారు రాజీ రాజీనామాల పర్వం అని చెప్పేసి కరకట్ట కమల్ హాసన్ అని చెప్పి మేము మొదటి నుంచి చెప్తానే ఉన్నాం. mangalagiri ఎమ్మెల్యే శాసనసభ్యుడు, మా యొక్క ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారి మీద గెలిచిన వ్యక్తి.
అవును.
ఇతను గెలిచిన తర్వాత, ప్రజలకి గెలిచిన తర్వాత మభ్యపెట్టి నాలుగు సంవత్సరాలు ఏడున్నాడో తెలియదు. ఎలక్షన్ ముందు రోజు, ఎలక్షన్ల ముందైతే మాత్రం కరకట్ట కమల్ హాసన్ లాగా పొలాల్లో కూర్చొని భోజనాలు చేయడాలు, ఇవన్నీ కెమెరాల ముందు చేసిన కరకట్ట కమల్ హాసన్ ఎందుకంటారు యాక్టింగ్ చేసినాడు కాబట్టి ఆయన యొక్క ఆ యాక్టింగ్కి మోసపోయే మంగళ ప్ర mangalagiri ప్రజలు ఆయన్ని నమ్మి ఓటేసినందుకు mangalagiri ప్రజలకి ఎంత నెత్తి మీద చేయి పెట్టి భస్మాసురుల్లా చేసి ఎంత ఇబ్బంది పెట్టాడు అనేది mangalagiri ప్రజలు చూసినారు. ఓకే, ఈరోజు మా యొక్క మా యొక్క యువనేత అక్కడ ఓడిపోయినా సరే నిత్యం ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండడం జరుగుతుంది, కేడర్కి అందుబాటులో ఉండడం జరుగుతుంది, లోకల్ లీడర్కి అందుబాటులో ఉండడం జరుగుతుంది. అది నాయకుడు, ఇతను ప్రతి నాయకుడు. కనుక ఎవరైతే alla ramakrishna reddy అయితే ఉన్నారు, ysrcp పార్టీలో గతం నుంచి కూడా వీళ్ళకి ప్రలోభాలు ఎక్కువ. నీకు అది ఇస్తాము ఇది ఇస్తాము అని చెప్పి ప్రలోభాలు పెట్టి ఉంచుకొని అవసరాలు తీరిపోయిన జగన్మోహన్ రెడ్డి సంగతి ఏందో మాకు బాగా తెలుసు. అవసరం తీరిపోయిన తర్వాత ఒకటి, అవసరం తీరకముందు ఒకటి. అందుకే మేము మాట తప్పం, మడమా తిప్పం. మరి ఇప్పుడు ఎవరు తప్పినారు, మాట తప్పినారు, ఎవరు మడం తిప్పినారు, అది ప్రజలు చూసినారు ఆల్రెడీ. గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, జగన్మోహన్ రెడ్డి యొక్క నై నైజాం ఏంటో, జగన్మోహన్ రెడ్డి యొక్క నైతికత ఏంటో, జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ విలువేంటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడడం జరిగినది. ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉండే నాయకులు కూడా చూస్తూ ఉన్నారు.
ఓకే.
సో దానివల్లనే ఆ యొక్క పార్టీలో వాళ్ళది ఇంటర్నల్ విషయం, అది అది పార్టీలో ఇంటర్నల్ విషయం, అది మాకు సంబంధం లేదు.
అవును. ఎస్,
కానీ ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ప్రతిదీ కూడా సూక్ష్మంగా చూడడం జరుగుతూ ఉంది.
పరిశీలిస్తూ ఉంటారు.
మేము ప్రతిరోజు కూడా చెప్పడం దీని మీద, మేము మేము ప్రతిరోజు కూడా దీని మీద మాట్లాడడం జరుగుతుంది, విమర్శలు కూడా మేము చేయడం జరుగుతూ ఉంది.
ఓకే.
దానికి మా మీద ఎన్ని దాడులు జరిగినాయో కూడా మీరందరూ కూడా చూడడం జరిగింది. ఈ ప్రజానికం కూడా చూసింది. మేము నిజాలు చెప్తే మా మీద భౌతిక దాడులు జరిగినాయి, మా మీద మానసిక దాడులు జరిగినాయి, జరిగినాయా లేదండి? మా మీద ఇంకా వెల ఇంకా లెక్క కట్టలేని కేసులు ఏ విధంగా పెట్టారో మీరు చూశారు కదా. కడకి ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీ నాయకుడు మా నాయకత్వం చెప్పింది నిజమైంది. తెలుగుదేశం పార్టీ వాదిస్తున్న ఏదైతే ఉందో అది బలమని ఈరోజు బలం చేకూర్చిందా లేదా ఈ రాజీనామాల ద్వారా? అంటే ఈ యొక్క నియంత్రిత పోకడకి ఆ పార్టీలో ఉండే నాయకులు కూడా విసుగు చెందారనే దానికి ఉదాహరణ ఇదే.
ఓకే.
అంటే ఇప్పుడు ఇన్ఛార్జీలు మారుస్తూ ఉన్నాడు, గతంలో చూసాం.
అవును.
ఇప్పుడు ఏదైతే సిట్టింగ్ గత గతంలో ఏం చెప్పినాడండి, ఇలా పార్టీ యొక్క సమావేశాలు జరుగుతున్నప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, పార్టీ వాళ్ళ యొక్క అధ్యక్షుడి స్థాయిలో ఉండి ఏం చెప్పినాడండి? గతంలో కూడా మనకు రికార్డ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళ యొక్క పార్టీ కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రతి ఒక్క ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో తిరిగి ఆ ఎమ్మెల్యేని గెలిపించుకునే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు కదండి, మొదట్లో చెప్పినాడు కదండి.
మొదట్లో.
మరి ఇప్పుడు మాట తప్పినాడా, మడం తిప్పినాడా? అది ఎవరు చెప్పాల్సిన అవసరం ఉందండి? జగన్మోహన్ రెడ్డికి బాధ్యత లేదా? ఈ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత లేదా? ఆ నాయకులకు చెప్పాల్సిన బాధ్యత లేదా? నేనే నెంబర్ వన్ నెంబర్ టూ అని చెప్పుకునే నాయకులకు బాధ్యత లేదా? సో ఇలా మాటలు తప్పుకొని మరి ఇప్పుడు ఈ ఇన్ఛార్జీలను కూడా నువ్వు మార్చుకుంటా ఉన్నావు. నువ్వు తల కిందులుగా తపస్సు చేసినా, నువ్వు ఆకాశం వచ్చి నీ నెత్తి మీద పడినా నువ్వు ఇన్ఛార్జీలు కాదు, నిన్ను కూడా మారుస్తారు పులివెందులతో సహా జగన్మోహన్ రెడ్డి. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. నిన్ను పులివెందుల్లో కూడా నిన్ను తరుముతారు నీ ప్రజలు. నువ్వు చేసిన మోసాలకి, నువ్వు చేసిన అన్యాయాలకి, నువ్వు చేసిన అగండ ఆగడాలకి ప్రజలు ఇసుకెత్తిపోయి ఉన్నారు. నీ ఇన్ఛార్జీలు మారిస్తే ఎంత, నువ్వు ఉంచితే ఎంత, నువ్వు మారిస్తే ఎంత. నువ్వు చేసిన దుర్మార్గాలు గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి తొమ్మిది నెలల వరకు కూడా ప్రజలు ఇసుగు చెందినారు. నువ్వు ఎన్ని ఇన్ఛార్జీలైనా పెట్టుకో, తెలుగుదేశం పార్టీ యొక్క విజయాన్ని, తెలుగుదేశం పార్టీ యొక్క విజయ నీడని నీకు వణుకు పుట్టిస్తుంది.
ఓకే.
నువ్వు చేసిన పాపాలకి నువ్వు శిక్ష అనుభవించాల్సిన సమయం ఆసన్నమైందని మీ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ఈ రాజీనామాలు చేసిన తర్వాత మీరు గేట్లు తెరుస్తారా తీసుకుంటారా అంటే మీరు ఏమంటున్నారు? లేదు మాకు అవసరం లేదు, మా బలం మాకుంది. మీ బలం మీకుంది కాదని అనట్లా. మరి అంత బలం ఉన్న వాళ్ళు ఒకటి ఇటీవల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇక ఉండవల్లి శ్రీదేవి గారు కూడా జై అమరావతి అన్నారు. సరే ఆవిడ కూడా రెడీగానే ఉన్నారు. సో ఈ విధంగా వాళ్ళు వస్తానంటే నువ్వు వస్తానంటే నేను వద్దంటాను అనే టైప్లో మీరు ఓకే చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కూడా కన్ఫర్మ్ చేశారు కదా. సో ఇప్పుడు ఇంకా రాజీనామాలు చేస్తే వాళ్ళకు కూడా మీరు welcome చెప్పే అవకాశం ఉందా? ఒకటి. లేదు మేము అసలు తెరవం, తెరిచినా మేము తీసుకోమని అంటే ఒకవేళ తీసుకుంటేనేమో మరలా మీకు ఇబ్బందులు ఎదురవుతుంది, దాంట్లో డౌటే లేదు. లేదు ఇప్పుడు మాకు అవసరం లేదు, రేపు ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత ఆ పార్టీ మీద గెలిచినా సరే మేము మరలా తీసుకుంటామంటారా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అదే చేశారు కదా ఇరవై మూడు మందిని. సో అటువంటి పరిస్థితులు ఏమైనా మరలా పునరావృతం అయ్యే అవకాశం ఉందా?
మీరు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, మీడియా ప్రతినిధులు కానీ మీడియా వాళ్ళు కానీ, మీరు ఒకడు మీరు విమర్శనా ద్వారంలో మీరు చూస్తూ ఉన్నారు. మీరు ఒక నలుగురు పేర్లు అర్థం ఎత్తడం జరిగింది.
అవును,
గౌరవ ఆనం రామనారాయణ రెడ్డి గారు కానివ్వండి, శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీదేవి గారు కానివ్వండి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానివ్వండి, వీరు ప్రభుత్వ విధానాల్ని వ్యతిరేకించి వచ్చారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు ఓకే
ఈ రోజు కూడా వాళ్ళు అఫీషియల్గా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వలేదు. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయము.
ఇన్ఛార్జీలుగా నియమించారు కదా.
తెలుగుదేశం పార్టీ వారంగా అర్థం చేసుకు జాయిన్ అవ్వలేదు.
వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విధానాలకి ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు వ్యతిరేకించారు.
ఓకే.
వాళ్ళు వ్యతిరేకించినప్పుడు మేమేం స్వాగతించలేదే, వాళ్ళే చెప్పారు ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కు, ఈ రాష్ట్రానికి నాయకుడైన, శ్రామికుడైన, రాష్ట్ర రక్షకుడైన గౌరవ నారా chandrababu naidu గారు మాత్రమే అని యావత్ ప్రజానికం కోరుకుంటుంది. ఈ నాయకులు కూడా కోరుకున్నారు.
ఓకే.
గౌరవ శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, రామనారాయణ రెడ్డి గారు కానివ్వండి, శ్రీదేవి కానివ్వండి, చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులే కదా.
చంద్రశేఖర్ గారు. అవును.
ప్రజల యొక్క ఏదైతే మనోభావాలు ఉన్నాయో, ప్రజల యొక్క దృక్పథం ఏదైతే ఉందో నాయకులుగా వీరు కూడా యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఈ ప్రజాస్వామ్యంలో ఉందన్న సంగతి మీరు ఎందుకు మర్చిపోతా ఉన్నారు? అట్లాగే వారి యొక్క ఈ జగన్మోహన్ రెడ్డి వంతెట్టు పోకడలకి వ్యతిరేకించారు కాబట్టే తెలుగుదేశం పార్టీకి వాళ్ళు వచ్చినారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీకి వచ్చినారు కాబట్టే వారి యొక్క విధానాలు నచ్చకే మా దగ్గరకు వచ్చి, అయ్యా మాకు మాకు పని చేయాలన్నా కూడా మా నాయకత్వం మాకు మోకరు లడ్డిస్తూ ఉంది, మేము పని చేయాలనుకుంటే వేరే విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది, మమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకు మేము న్యాయం చేయలేకపోతున్నాము అని వాళ్ళు పబ్లిక్గానే చెప్పారు కదా, పబ్లిక్గానే వాళ్ళు విమర్శించారు కదా. దానికి ఆ యొక్క పార్టీ సమాధానం చెప్పుకోవాలి. దానికి తెలుగుదేశం పార్టీకి ఏముందండి? తెలుగుదేశం పార్టీ పోయేసి, తెలుగుదేశం పార్టీ నాయకత్వం పోయేసి అయ్యా మీరు రండయ్యా అని చెప్పి మేమేమైనా పిలవడం జరిగిందా? మీరు అన్నారు నిజంగా తెలుగుదేశం పార్టీకి అలాగుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎందుకంటే అపోజిషన్ పార్టీలో కూర్చుంటామో, మేము కూడా షట్టర్లు ఎత్తుతాం కదా. మా పార్టీకి నైతిక విలువలు ఉన్నాయన్న సంగతి మీరు మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరు రాజకీయ పార్టీలు ప్రతి ఒక్కరు తప్పులు చేస్తాం, తప్పులు చేయమని దాన్ని నేను సమర్థించను. నేను ఒక నాయకుడిగా కానివ్వండి, ఒక ఒక దృక్పథం గల ఒక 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 సైనికుడిగా కానివ్వండి, ఒక నిబద్ధత గల కార్యకర్తగా దీన్ని నేను ఎప్పుడు సమర్థించను.
ఓకే.
అది చేసినాం కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో శిక్ష అనిపించింది ఎవరండి?
తెలుగుదేశం పార్టీ.
మా మీద పడ్డ కేసులు ఎవరికైనా పడ్డాయండి? గడిచిన చరిత్ర తీయండి.
అవును. లేవు.
ప్రతిపక్షంలో ఎన్నో ఎన్నో పార్టీలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అపోజిషన్కి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏ ప్రతిపక్ష పార్టీకైనా జరిగిన అవమానాలు ఎవ మాకు జరిగిందండి ఎవరికైనా జరిగాయా? మీరు చరిత్ర తీయండి.
అవును. కరెక్ట్. మీకు బాగా జరిగింది.
ఎవరు అనుభవించినామండి?
మీకు చెప్పు.
ఈ రోజుకి కూడా మా యొక్క వ్యక్తిగతాలను కానివ్వండి, మా యొక్క కుటుంబ సభ్యులను కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, దూషణలు ఎన్ని విధాలుగా ఒకటా రెండా చెప్పుకుంటే అవి ఒక అనంతం.
అవును.
సామాన్య కార్యకర్త నుంచి అధినేత వరకు కూడా ఎన్ని కేసులు పెట్టినారు, ఎన్ని విధాలుగా మానసికంగా హింసించినారు, ఎంత మానసిక క్షోభ గురి చేసినారు, అదంతా ఎవరు అనుభవించారండి? మేము కాదా? మీరు అనుభవించినారా? ఇంతకు మించిన మీకు రుజువు నాకు కావాలన్నా? తెలుగుదేశం పార్టీకి ఒక నిబద్ధత ఉంది, ఒక నిబద్ధత గల నాయకత్వంలో మేము అందరం పనిచేస్తూ ఉన్నాం. పొరపాట్లు కొన్ని జరిగి ఉంటాయి, దానికి మేము అతీతులం కాదు, మేము మనుషులం.
ఎస్.
కొన్ని తప్పిదాలు ఉంటాయి, మానవ తప్పిదాలు ఉంటాయి. ఆ తప్పిదాలను మళ్ళీ మేము రివ్యూ చేసుకుంటా ఉన్నాం.
ఓకే.
ఆ రివ్యూ చేసుకోవడం ఇప్పుడు ఒక తప్పు చేసినప్పుడు ఒక పశ్చాత్తాపం అనేది ఖచ్చితంగా ఉంటుంది, దాన్ని రివ్యూ చేసుకోవాలి.
ఉండాలి.
ఆ రివ్యూ చేసుకునే విధానం తెలుగుదేశం పార్టీలో ఉంది. స్వేచ్ఛ ఉంది మాకు, మా అధినాయకుడికి మేము ఏదైనా చెప్పే స్వేచ్ఛ మాకుంది.
అధినాయకుడు కూడా నాకు అన్నీ తెలుసు, నువ్వెవరు చెప్పడానికి అనే ఒంటెద్దు పోకడలతో వేరే పార్టీలాగా, వేరే పార్టీ అధినేతలాగా మా అధినేత ఎది ఎప్పుడు ఉంటారు. సామాన్య కార్యకర్త కూడా ఫోన్ చేసి నాకు పలికే నాయకుడు మా గౌరవ నారా chandrababu naidu గారు, మా గౌరవ నారా లోకేష్ గారు. యువగళం పాదయాత్రలో కూడా చూసాం, సామాన్యుడు కూడా వచ్చి ఆయన దగ్గరకు వచ్చి సలహాలు సూచనలు కానివ్వండి, పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, గ్రామ స్థాయిలో ఏ విధంగా తీయాలని సూచనలు కూడా మా యువనేత తీసుకుంటా ఉన్నారు కదా. సో ఇవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం. మేము దీని మీద అన్నింటి మీద రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మేము పడిన మానసిక క్షోభ కానివ్వండి, మేము మా మీద మేము మా మీద పడ్డ ఏదైతే దాడులు కానివ్వండి, ఇవన్నీ కూడా మేము అనుభవించడం జరిగినది.
కేసులు కానీ అరెస్టులు కానీ ఏదైనా కావచ్చు.
కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక పార్టీ మీద గాను, ఒక వ్యక్తి మీద గాను, ఒక ఒక్కొక్క పర్సన్ మీద గాను మేము ఆధారపడే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీకి నాయక కార్యకర్తలే బలం, జెండా మోసే కార్యకర్తే మాకు బలం.
Right
నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కార్యకర్త ఎప్పుడు ఎప్పుడు భుజాన మోసే జెండా మోసే కార్యకర్త మాకు అనువంటూ మాకు ఎప్పుడు నిలువైతే ఉండే ఏదైనా పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీలో ఉందన్న సంగతి మీరు అర్థం చేసుకోవాలి.
right sir, thank you so much and all the best.
Thank you so much. Thank you so much.